లాభాల విషయంలో కావచ్చు, అవార్డుల విషయంలో కావచ్చు, అనేక విషయాలలో ఈ మధ్యకాలంలో బొగ్గు రంగంలో పబ్లిక్ సెక్టార్ కూడా ఒక పక్కన పబ్లిక్ సెక్టార్ అంటే నష్టాలు వస్తాయి, దీంట్లో కార్మికులకు జీతాలు ఎక్కువ ఉంటాయి, కాబట్టి వీటిని ప్రైవేటు వాళ్ళకి ఇవ్వాలి, లాభాల్లోకి తీసుకురావాలనేది పబ్ ప్రభుత్వం యొక్క ఉద్దేశంగా ఉన్నటువంటి తరుణంలో అనేక ఆటుపోట్లను ఎదుర్కొని ఈరోజు కోల్ ఇండియా సింగరేణి కూడా లాభాల్లో నడుస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా అసలు పూర్తిగా ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం రాకముందు ఈ యొక్క పబ్లిక్ సెక్టార్లో నడిచినటువంటి బొగ్గు పరిశ్రమని కంప్లీట్గా ప్రైవేట్ సెక్టార్లోకి తీసుకెళ్ళటానికి బీజేపీ ప్రభుత్వం ఒక చట్టాన్ని తీసుకొచ్చింది రెండు వేల పదిహేనులో. అదే ఎంఎండిఆర్ యాక్ట్ అని చెప్పేసి mines mineral development regulation amendment act అని చెప్పేసి తీసుకొచ్చి అంత ముందున్నటువంటి commercial captive mining, captive mining అంటే ఓన్లీ ప్రైవేట్ వాళ్ళు బొగ్గు తీసుకొని వాళ్ళ అవసరాలకు ఉపయోగించుకొని మిగతాయి మాత్రమే అమ్ముకునే అమ్ముకోవటానికి కూడా అవకాశం లేదు. మొత్తం కోల్ ఇండియా కానీ సింగరేణి కానీ అప్పచెప్పేది. కానీ దాన్ని చట్టాన్ని సవరించి బీజేపీ ప్రభుత్వం మొత్తం కూడా ఈ ప్రైవేటు వాళ్ళు కూడా బొగ్గు తీసుకోవచ్చు, అమ్ముకోవచ్చు అనే విధానాన్ని, చట్టాన్ని మార్చడం వల్ల ఇప్పుడు యథేచ్ఛగా కోల్ ఇండియాలో సింగరేణిలో బొగ్గు బ్లాకులు మొత్తం వేలం పాటం ద్వారా ప్రైవేటు వాళ్ళు తీసుకుంటున్నారు. ఆ తీసుకోవటం కూడా ఎంత దుర్మార్గంగా తీసుకుంటున్నారో మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో కోల్ ఇండియాలో దాదాపు అరవై ఒక్క బ్లాకులు అదానీ సంస్థ అప్పనంగా అందరు కాంట్రాక్టర్లందరినీ టెండర్లలో కూడా గోల్మాల్ చేసి అతి తక్కువ ధరకు తీసుకున్నటువంటి పరిస్థితి మనం చూసాం. అందులో భాగంగా మన సింగరేణిలో కూడా ఇప్పటికే రెండు బ్లాకులు, అది Koyagudem three block, O C three block కావచ్చు, అట్లాగే సత్తుపల్లిలో త్రీ బ్లాక్ కావచ్చు. ఈ రెండు బ్లాకులు కూడా ఎంత దారుణంగా అతి తక్కువ ధరకి ప్రైవేటు వాళ్ళు ఒక్కళ్ళే టెండర్ వేసినా టెండర్ల నిబంధనలన్నింటినీ పక్కకు పెట్టి బీజేపీ ప్రభుత్వం ఆ ఒక్క టెండర్ వేసినటువంటి వాళ్ళకి ఫైనల్ చేసినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు కూడా ఎంత దుర్మార్గంగా, వాళ్ళెవరు, ఆ ఒక్క టెండర్ వేసినటువంటి వాళ్ళు ఎవరు, ఎంత అరబిందో ఫార్మా కంపెనీ యజమాని అయినటువంటి సవిత్ చంద్రారెడ్డి మనం ఈ మధ్యకాలంలో చూసాం పేపర్లలో. మన ఒక కుంభకోణంలో ఇరుక్కున్నటువంటి వ్యక్తి, అతను ఒక్క టెండర్ వేస్తే ఆ ఒక్క టెండర్ కూడా అతనికి ఫైనల్ చేసినటువంటి పరిస్థితి. అతను కూడా ఎందుకు ఇచ్చారో కూడా లోతుగా పరిశీలిస్తే ఈ మధ్యకాలంలో ఎలక్ట్రల్ బాండ్లు ఏదైతే యాభై వేల కోట్ల రూపాయలు బీజేపీ ప్రభుత్వానికి ఇచ్చారో, ఇచ్చినప్పుడు ఈ అండర్స్టాండింగ్ వాళ్ళిద్దరి మధ్య జరిగింది. ఏదో ఒక పక్కన కుంభకోణం నుంచి జైల్లో నుంచి బయటికి రావడానికి, మరో పక్కన ఈ బొగ్గు బ్లాకులు కూడా వాళ్ళకి ఇవ్వటానికి అగ్రిమెంట్ జరిగి బీజేపీ వాళ్ళు లోపాయకారంగా అగ్రిమెంట్ చేసుకొని ఆ సవిత్ చంద్రారెడ్డికి ఇవ్వటం జరిగింది. ఇది దుర్మార్గం, ఇది ఇట్లా చేయటానికి వీల్లేదని చెప్పేసి చెప్పినా కూడా వాళ్ళు బీజేపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే మనం ఒక పక్కన మన పబ్లిక్ సెక్టార్ కోల్ ఇండియా కావచ్చు, సింగరేణి కావచ్చు, అని అనేక లాభాలు గడుస్తూ ఉంది. గత సంవత్సరంలో రెండు వేల రెండు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు ఒక్క సంవత్సరంలో లాభాలు వచ్చినాయి, అవార్డులు వచ్చినాయి, నేషనల్ ఇంటర్నేషనల్ అవార్డులు వచ్చినాయి సింగరేణికి. అంతేకాకుండా మన ఒక్క సింగరేణి ఈ తొమ్మిది సంవత్సరాల కాలంలో దాదాపు నలభై తొమ్మిది వేల ఆరు వందల యాభై కోట్ల రూపాయలు కేంద్రానికి రాష్ట్రానికి కలిపి కట్టినటువంటి వివిధ పన్నుల రూపంలో దాదాపు యాభై వేల కోట్ల రూపాయలు సింగరేణి సంస్థ ఒకటే కట్టింది. ఇంత మంచి సంస్థకి బొగ్గు బ్లాకులు ఇవ్వకుండా ప్రైవేటు వాళ్ళకి, దొంగలకి, దుర్మార్గులకి బొగ్గు బ్లాకులు ఇస్తే భవిష్యత్తు ఏమిటి? మన బొగ్గు ఇంత మనం ఇంత లాభాలు వస్తున్నాయి, ఎట్లా వస్తున్నాయి లాభాలు ఎట్లా వస్తున్నాయి అనేది ఒక భాగం అయితే, అసలు మనం బొగ్గుని తక్కువ తక్కువ ధరకు అమ్ముతా ఉన్నాం. సింగరేణి సంస్థ తీసినటువంటి, కోల్ ఇండియా తీసినటువంటి బొగ్గుని మూడు వేల మూడు వేల ఐదు వందలు మ్యాక్సిమం నాలుగు వేలకు అమ్ముతా ఉన్నాం. అదే ప్రైవేటు వాడు ఇప్పుడు అదాని బొగ్గు ఆస్ట్రేలియా నుంచి దిగుమతి చేసుకోవాలంటే దాదాపు ఇరవై వేలు ఒక టన్నుకి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పోయిన సంవత్సరం ఒక అగ్రిమెంట్ చేసుకుంది, పద్దెనిమిది వేలకి ఒక టన్నుకి బొగ్గు దిగుమతి చేసుకోవాలని చెప్పేసి బొగ్గును అగ్రిమెంట్ చేసుకున్నారు. అంటే ఒక పక్కన పద్దెనిమిది వేలకి ఇతర దేశాల నుంచి అదాని బొగ్గును కొని మనము నాలుగు వేలకి మూడు వేల ఐదు వందలకి మనం బొగ్గు తీస్తూ ఉంటే, ఇంత తక్కువ ధరకు ఇచ్చినా కూడా మన సింగరేణి సంస్థకి అధికమైనటువంటి లాభాలు వస్తూ ఉంటే, మరి ప్రైవేటు వాళ్ళకి ఇంత ఎక్కువ ధరకి ఎందుకు ఈ బీజేపీ ప్రభుత్వం సపోర్ట్ చేస్తూ ఉంది? ఈ సపోర్ట్ చేయటమే కాదు, మీరు కనుక ఇతర దేశాల నుంచి వచ్చే బొగ్గుని కొనకపోతే ప్రతి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి కరెంటు తయారు చేసేటటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా పది శాతం అదాని బొగ్గు కొనాలని కండిషన్ పెట్టారు. కానీ కొనకపోతే మీకు ఫైన్ కూడా వేస్తామని చెప్పేసి కండిషన్ పెట్టినటువంటి పరిస్థితి. ఇంతే కాదు, ఇతర దేశాల నుంచి బొగ్గు దిగుమతి చేసుకుంటే దిగుమతి సుంకం ఉండేది గతంలో, ఆ సుంకం కూడా కట్టాల్సిన అవసరం లేదు. ఎవరు? అదానీ లాంటి సంస్థలు ఈ సుంకం, దిగుమతి సుంకం కూడా కట్టకుండా దిగుమతి తీసుకోవాలి బొగ్గని. అంతేకాకుండా ఇంకా కండిషన్లు, ఎంత దారుణంగా కండిషన్లు వాళ్ళ ప్రైవేట్ వాళ్ళ కోసం చేశారంటే, మన సింగరేణి బొగ్గు మనం కేటీపీఎస్కి అమ్మితే ఉదాహరణకి పదిహేను శాతం బొగ్గులో బూడిద శాతం ఉంటే రిజెక్ట్ చేసేవాళ్ళు, ఫైన్ వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అది బొగ్గులో ఎంత బూడిదున్నా కూడా తీసుకోవాలి, ప్రైవేట్ వాళ్ళ బొగ్గు ఎంత బూడిదున్నా తీసుకోవాలి, ఇట్లాంటి కండిషన్లు. ఇంతే కాదు, ప్రైవేటు వాడు బొగ్గు బ్లాక్ తీసుకుంటే ఒక బొగ్గు బ్లాకే కాదు, ఒక వెయ్యి కోట్ల రూపాయలు రుణం కూడా ఇచ్చే పద్ధతిలో ఈ చట్టాలన్నీ తయారు చేసి ప్రైవేటు వాళ్ళకి దారాదత్తం చేయటానికి బొగ్గు బ్లాకులని ఇట్లా మొత్తం ప్రైవేటు సంస్థలకి బీజేపీ ప్రభుత్వం అండగాగుతూ వస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇట్లా సింగరేణిని బొ అట్లాగే కోల్ ఇండియాని మొత్తం కూడా నిర్వీర్యం చేయటానికి మొదటి నుంచి ఇప్పటి వరకు అనేక రూపాల్లో ప్రైవేటు వాళ్ళ కోసం అనేక సవరణలు చేసుకుంటూ పోతున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా బీజేపీ ప్రభుత్వం వచ్చే నాటికి పది శాతం ఉన్నటువంటి డిజిన్వెస్ట్మెంట్ అంటే వాటాల అమ్మకం కూడా ఇప్పుడు దాదాపు అది ముప్పై మూడు శాతానికి బీజేపీ ప్రభుత్వం వాటాలు, కోల్ ఇండియా వాటాలు కూడా అమ్మినటువంటి పరిస్థితి. ఇట్లా ప్రైవేటీకరణకి అనేక ద్వారాలు తెలిసి ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఒక పక్కన చూస్తూ ఉన్నాం. ఇంకో పక్కనేమో ప్రైవేటు వాళ్ళకి ఇస్తూ ఉన్నారు. ప్రైవేటు వాళ్ళకి ఇస్తే బొగ్గు బ్లాకులు ఏంటి పరిస్థితి రాబోయే కాలంలో? ఇప్పుడు సింగరేణి గతంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో లక్ష పదిహేడు వేల మంది ఉన్నటువంటి కార్మికులు ఈరోజు నలభై అంటే ముప్పై తొమ్మిది వేల మందికి తగ్గిపో తగ్గిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంటే తగ్గిపోయినారు కానీ మరి బొగ్గు ఎక్కువ వస్తుంది కదా, ఎట్లొస్తుందంటే అది కొత్త యంత్రాలు తీసుకురావచ్చు, ఆధునీకరణ యంత్రాలతో పాటు మొత్తం అవుట్ సోర్సింగ్ పేరుతోని ఈరోజు కాంట్రాక్ట్ వ్యవస్థ తీసుకొచ్చి మొత్తం లాభాలు లాభాలు వస్తున్నాయని చెప్పి లాభాలు రావడానికి ప్రధాన కారణం ఎవరు అనేది చూస్తే ఈరోజు అది కోల్ ఇండియాలో కావచ్చు, సింగరేణిలో కావచ్చు, కాంట్రాక్ట్ కార్మికుల యొక్క శ్రమ దోపిడీ వల్ల ఈరోజు లాభాలు వస్తున్నాయి అనేది వాస్తవం. ఇది మనం చెప్పటం కాదు, సింగరేణిలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా చెప్తున్నటువంటి విషయం.
నిన్నగాక మొన్న V K seven open cast underground mine open cast permission వచ్చింది. పర్మిషన్ వస్తే అది ఎవరు తీయాలి? బొగ్గు చట్ట ప్రకారం సింగరేణి పర్మనెంట్ కార్మికులు తీయాలి. కానీ ఆ బొగ్గును కూడా ప్రైవేటు వాళ్ళకి ఇచ్చే, అంటే ఇంతకుముందు పైన ఓబీని ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు బొగ్గును కూడా ప్రైవేటు వాళ్ళకి ఇచ్చే పరిస్థితికి నెట్టబడతా ఉంది. ఎందుకు ఎందుకు ఇట్లా ఇస్తున్నారు అని మొన్న ఉన్నతాధికారులను అడిగాము. అడిగితే ఏమంటారంటే, మన పర్మనెంట్ కార్మికులు తీయాలంటే ఒక టన్నుకి నాలుగు వేల రూపాయలు ఖర్చు వస్తుంది. అదే ప్రైవేట్ కాంట్రాక్ట్ కార్మికులతో తీస్తే పదిహేను వందలకే తీయచ్చు, దానివల్ల సింగరేణికి లాభాలు వస్తాయి అని చెప్పేసి వాళ్ళే డైరెక్ట్గా చెప్తా ఉన్నారు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటి మనకి, గతంలో అనేక రూపాల్లో ప్రైవేటీకరణ చేయటం వల్లనే ఈరోజు సింగరేణికి లాభాలు వస్తున్నాయి. ఈ లాభాలు వాళ్ళ కనీసం మినిమం వేతనాలు కానీ, అగ్రిమెంట్ ప్రకారం జీతాలు కానీ, ఎలాంటి హక్కులు లేకుండా కాంట్రాక్ట్ వ్యవస్థని తీసుకొస్తున్నటువంటి పరిస్థితి సింగరేణిలో, అదే బొగ్గు పరిశ్రమలో మనం చూస్తూ ఉన్నాం. ఇలా మొత్తం కాంట్రాక్ట్ వ్యవస్థ తీసుకొచ్చి మోడీ గారి ప్రభుత్వం కట్టు బానిసలుగా వాళ్ళకి పన్నెండు గంటలు పనిచేయాలి, వాళ్ళకి ఎలాంటి హక్కు. ఇప్పుడు ఓబన్ ఓ ఓబీలలో చూస్తూ ఉన్నాం, కాంట్రాక్ట్ కార్మికులంతా ఇబ్బందికర పరిస్థితుల్లో పనిచేస్తూ ఉన్నారు. మినిమం జీతాలు ఇవ్వరు, ఎలాంటి చట్టాలు ఉండవు వాళ్ళకి. వాళ్ళు చనిపోతే కనీసం శవాన్ని కూడా దొరకకుండా కప్పిపుచ్చే పనులు అనేక ఘటనలు చూస్తూ ఉన్నాం. అంటే ఇంత దుర్మార్గమైనటువంటి వ్యవస్థ తీసుకురావడానికి ఈ బీజేపీ ప్రభుత్వం పూనుకుంటున్నటువంటి నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈ మధ్యన ఒక కుంభకోణం బయటపడింది, మనం చూసాం మొన్ననే పేపర్లో. రెండు వేల పద్నాలుగులో మోడీ గారు అధికారంలోకి వచ్చిన మరుక్షణమే అదానీ గారి సహకారంతో అధికారంలోకి వచ్చినందుకు ఆయన రుణం తీసుకోవటానికి ఇండోనేషియా ఇండోనేషియా నుంచి బొగ్గు దిగుమతి చేసుకోవటానికి అగ్రిమెంట్ చేసుకున్నారు. అది అగ్రిమెంట్ చేసుకున్నది ఏంటి? అగ్రిమెంట్ చేసుకునేదేమో మూడు వేల ఐదు అంటే బొగ్గుని ఒక క్యాలరీలలో చూస్తూ ఉంటాం రేటు నిర్ణయించడానికి ఇవన్నీ కూడా. అంటే మూడు వేల ఐదు వందల క్యాలరీలు ఉన్నటువంటి బొగ్గు అగ్రిమెంట్ చేసుకొని దాన్ని ముప్పై మూడు పాయింట్ ఏడు ఐదు డాలర్లకు కొని ఇక్కడికి మన ఇండియాకి వచ్చినాక అది తమిళనాడులో స్టేట్ గవర్నమెంట్ సంబంధించినటువంటి విద్యుత్ సంస్థకు అమ్మారు. ఎంత అమ్మారు? దాన్ని కాగితాలు ఎట్లా మార్చారు? మొత్తం అది ఆరు వేల క్యాలరీలు ఉన్నటువంటి బొగ్గుగా చూపిస్తూ తొంభై ఒకటి పాయింట్ తొమ్మిది ఒకటి డాలర్లకి, అంటే మూడు రెట్లు అధికంగా రేట్లు వేసి అమ్మినటువంటి ఘటన మనం నిన్నగాక మొన్ననే పేపర్లో చూసాం. దీని మీద ఎంక్వైరీ జరగాలి, మరి ఏం చేస్తారో చూడాలి బీజేపీ ప్రభుత్వం. బీజేపీ ప్రత్యర్థుల మీదనైతేనే వెంటనే సిబిఐ, సిఐ మొత్తం పెద్ద పెద్ద సీడీలు వీళ్ళందరినీ ఉపయోగిస్తారు. కానీ ఇట్లాంటి వాళ్ళ మీద అట్లా ఉపయోగించరు అసలు. ఎందుకంటే వాళ్ళు దగ్గర వాళ్ళు కాదు, అదాని అంబానీ వాళ్ళు. అందుకని ఇట్లాంటి వాటి మీద ఎంక్వైరీ చేయరు.
అంటే ఇంత పెద్ద కుంభకోణాలు చేస్తూ ఈ బొగ్గు పరిశ్రమను ధ్వంసం చేస్తున్నటువంటి మోడీ గారు ఈరోజు మొత్తం ప్రైవేటీకరణ, కాంట్రాక్టీకరణ పేరుతో పర్మనెంట్ ఉద్యోగాలు లేవని చెప్పే పేరుతోని మొత్తం ఈ యొక్క విధానాలు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి మనం బొగ్గు పరిశ్రమలో చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ బొగ్గు పరిశ్రమ ఒక ఉదాహరణ మాత్రమే. ఇట్లాంటి పరిశ్రమలు దేశంలోనే అన్ని పరిశ్రమలు, అన్ని పబ్లిక్ సెక్టార్స్ కూడా మొత్తం ప్రైవేటీకరణ చేసుకుంటూ పోతా ఉన్నాడు. భవిష్యత్తులో ఈ ఇప్పుడు అనుకుంటా ఉన్నారు సింగరేణి కార్మికులు కావచ్చు, పర్మనెంట్ కార్మికులు, ఇప్పుడు లాభాలు వస్తున్నాయి, లాభాల్లో వాటా వస్తున్నది, బాగానే లక్ష రూపాయల దాకా లాభాల వాటా తీసుకుంటున్నామని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. కానీ ఈ లాభాలు ఎంతకాలం మిగులుతాయి? అది ఈ సంస్థ ఉంటుందా? భవిష్యత్తు పరిస్థితి ఏంటి? సింగరేణి పరిస్థితి ఏంటి? కొత్త బ్లాకులు రాకపోతే ఉన్న బ్లాకులతోని ఈ సింగరేణి ఎన్ని సంవత్సరాలు మనుగడ కొనసాగుతుంది? ఇది పెద్ద ప్రశ్న. కేవలం పది సంవత్సరాల కంటే ఎక్కువ ఇప్పుడున్నటువంటి బొగ్గు బావులు, అండర్ గ్రౌండ్ మైన్స్ కావచ్చు, ఓపెన్ కాస్ట్లు కావచ్చు, ఇంకొక పది సంవత్సరాలలో బొగ్గు బ్లా బ్లాక్లలో నిల్వలు అయిపోతాయి. కొత్త బ్లాకులు రాకపోతే సింగరేణి పరిస్థితి ఏమిటి? ఇది పెద్ద క్వశ్చన్ మార్కు. అంటే సింగరేణి మనుగడ కేవలం Singareni collieries company limited board మాత్రమే ఉంటుంది తప్ప సింగరేణి సంస్థ మిగలదు, సింగరేణిలో ఉద్యోగులు ఉండరు. ఇది రాబోయే కాలంలో జరగబోతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇంత దుర్మార్గానికి ఒడిగడుతున్నటువంటి ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గాన్ని చైతన్యం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పటికీ మా శక్తి మేరకు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కానీ మిగతా యూనియన్లన్నీ ఎప్పటికప్పుడు లాభాలు ఎట్లా వస్తాయి, దాన్ని ఎట్లా పంచుకోవాలి ఇంతవరకు ఆలోచిస్తున్నారు తప్ప అసలు సింగరేణి మనుగడ ఏంటి, దీనికోసం ఏం చేయాలి అనేది ఆలోచనలో లేనటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వాలకు అనుకూలంగా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి ఏం చేస్తుంది? అంత ఈజీగా మనం భ్రమలు ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పటికీ ఇప్పుడు నిన్నగాక మొన్ననే వీకే సెవెన్ లాంటి మైన్స్ అన్నీ కూడా, ఓపెన్ కాస్ట్ అన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చుకుంటూ పోతా ఉన్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కూడా ఈ విధానాలు గతంలో విధానాలే కొనసాగుతూ ఉన్నాయి. మనకు వచ్చిన కొత్త బ్లాకులు ఒక పక్కన ఎట్లాగూ రావట్లేదు, ఉన్న బ్లాకులన్నా మనం తీయాలి కదా బొగ్గు. బొగ్గు కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తే ఇక మొత్తం అన్ని ప్రైవేట్ వాళ్ళు చేసుకుంటూ పోతే ఇక మన సింగరేణి పర్మనెంట్ కార్మికులు ఏం చేయాలి? వీళ్ళందరినీ ఇంటికి పంపించాలా? అంటే ఇట్లాంటి విధానాలు వస్తూ ఉన్నాయి. దీనికి వ్యతిరేకంగా భవిష్యత్తులో పోరాటం చేయకపోతే ఏ పరిశ్రమ కూడా మిగలదనే వాస్తవాన్ని అర్థం చేసుకొని భవిష్యత్తులో పోరాటాలకి ముందు బాగానే నిలబడాలని.
అందుకోసం భవిష్యత్తులో సిఐటియుగా మన పర్సా గారు ఇచ్చినటువంటి, ఎందుకంటే పర్సా గారు, జార్జి గారు వీళ్ళంతా కూడా పోరాటం చేసి అప్పుడున్నటువంటి కాంట్రాక్ట్ వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటం చేసి అనేక అనుభవాలు ఇచ్చినటువంటి చరిత్ర మన యూనియన్కి ఉన్నది. సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ ఫౌండరుగా ఉన్నటువంటి పర్సా సత్యనారాయణ సత్యనారాయణ గారి ఆదర్శాలను పుణికిపుచ్చుకొని భవిష్యత్తులో మేము సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా దీనికి పోరాటానికి అన్ని రకాలుగా కృషి చేయడానికి పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ఇప్పుడు ఇచ్చిన నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశానికి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు కాంగ్రెస్.